ఒబీడియన్స్ ఉన్నప్పుడు రిపెంటెన్స్ ఎందుకు ఉంటుంది? అగైన్ ఇక్కడ దేవుడు క్లెయిమ్ చేస్తున్నది ఏంటో తెలుసా? మీ ఒబీడియన్స్ ఒబీడియన్స్ కాదు సార్, మీరు అనుకుంటున్నారు ఒబీడియన్స్ అని. No, that isn't. So రిపెంటెన్సే అసలైన ఒబీడియన్స్. ఈ మాట చెప్తే కొంతమంది చాలా సీరియస్గా ఉండొచ్చు, కొంతమంది నవ్వుకోవచ్చు, బట్ ఈ విషయం కూడా తెలియపోతే ఎలాగా క్రిస్టియన్ ప్రీచర్స్, క్రిస్టియన్స్కి ఇది మీకే తెలుసు. సో దీని దగ్గర మనం ఇతరులకు ప్రీచ్ చేసినప్పుడు ఒబీడియన్స్ ప్రీచ్ చేయాలి, కాదంటం లేదు. బట్ ఒబీడియన్స్ మనం ప్రీచ్ చేస్తున్నప్పుడు వాళ్ళ నుంచి మన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే, ప్రీచర్గా ఫస్ట్ డిమాండ్ ఏంటంటే రిపెంటెన్స్. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఆ ఒబీడియన్స్లో that you are proved that you are disobedient. Repentance లేని ఒబీడియన్స్ is sin. 100% obedient అయినా స్టిల్ సిన్నర్. రిపెంటెన్స్ లేని obedience still sin that fits us in hell for ever. నరకంలో నిత్యం ఉండేటట్లే మనల్ని తీసుకుని వెళ్తుంది అది. సో నరకం నుంచి తప్పించేది ఒబీడియన్స్ కాదు. ఈ మాట అంటే కొంతమంది నన్ను కొడతారేమో, బట్ ఆ ఎంఫసిస్ ఇవ్వడానికి చెప్తున్నాను. నరకం నుంచి తప్పించి నిత్య జీవం పరలోకానికి తీసుకుని వెళ్ళేది ఒబీడియన్స్ కాదు, రిపెంటెన్స్. చాలా ప్రాబ్లమేటిక్ స్టేట్మెంటే. నో, నేను ఈ మాట ఎందుకు చెప్తాను? In order to emphasize the truth. We emphasize obedience. ఇది మంచి చర్చ్, అద్భుతమైన బిబ్లికల్ చర్చ్ కాబట్టి నాకు తెలుసు, మీ చర్చ్ గురించి నేను అంటం లేదు. బట్ సి, చాలా చాలా podiums, pulpits, all over world ఎలా ఉందో తెలుసా? Obedience, obedience, that's how you get your blessing. So <laughs> ఇక్కడ చాలామంది చాలా విషయాలు నేను చెప్పలేదు కానీ, అంటే టైం, మన టైం బీయింగ్ మనం అన్నీ జరగవు. కానీ ఈవెన్ సాతాను కూడా ఏమనుకున్నాడు తెలుసా? ఆయన ఒబీడియన్స్ చూపిస్తే నువ్వు ఆశీర్వదించావు, నువ్వు ఆశీర్వదిస్తే ఆయన ఒబీడియన్స్ చూపిస్తున్నాడు. ఏ ఒక్కటి మిస్ అయినా ఇంకొకటి ఉండదని సాతాను కూడా దేవుణ్ణి ఛాలెంజ్ చేస్తున్నాడు. ఆయన ఛాలెంజ్ దేవునికి కాదు, even whole world, whole Christendom, Christians అనే కాదు, ఇన్ ఓటీ అండ్ న్యూటీలో ఉన్న ఆల్ సెయింట్స్కి, బిలీవర్స్కి ఆయన చేస్తేనే మీరు భక్తిగా ఉంటారు, మీరు భక్తిగా ఉంటేనే ఆయన ఆశీర్వదిస్తాడు అన్నట్టు ఫస్ట్ చాప్టర్లోనే వాడు చెప్పాడు అన్నమాట. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? అరే అబ్బాయి, నేను ఆశీర్వదించింది ఆయన రికార్డ్ బట్టి నేను ఆశీర్వదించలా, అది ప్రూవ్. ఇప్పుడు God is in a problem, he has to prove his theology, his doctrine. ఈ విషయం నేను చెప్పలేదు, ఎందుకంటే మనం 8-9 వర్సెస్ మీద నిల్చోలేదు. ఎందుకు ముందు ఈ విషయం ఒకటి ఫినిష్ చేస్తే చాలు అనుకున్నాను ఈ రోజుకి. మీకు అర్థమవుతుందా? చాలా వెరీ షాకింగ్ ట్రూత్. వాడు కూడా ఏమనుకుంటున్నాడు, ప్రపంచం అంతా ఏమనుకుంటున్నారు తెలుసా? యోబు గారి గురించి ఆ డే అండ్ ఏజ్లో ప్రపంచం అంతా ఏమనుకుంటున్నారో తెలుసా? ఈయనంత అప్రైట్ కాబట్టి దేవుడు కూడా ఇంకేం దిక్కు లేక చచ్చినట్టు ఈయన్ని నెంబర్ 1 చేశాడు అన్నిట్లో.
Greatest, well respected, richest, అన్నిట్లో సూపర్. ఎందుకంటే because he is cool, అద్భుతం అనమాట, మిస్టర్ నైస్ గాయ్. కాబట్టి దేవునికి ఇంకో చాయిస్ లేదు, చచ్చినట్టు ఆశీర్వదించాల్సిందే. సో ప్రపంచం అంతా అనుకుంటున్నారు ఏంటో తెలుసా? Because since he is the greatest in uprightness, that's why God made him the greatest in all riches. So greatest blessing ఎందుకు వస్తుంది? గ్రేటెస్ట్ ఒబీడియన్స్ బట్టి. ఇలాగా యోబు గారు అలాగే అనుకున్నారు, ప్రపంచం అంతా అలాగే అనుకుంటుంది ఆ డే అండ్ ఏజ్లో, ఆ రోజుల్లో. అండ్ సాతాను అదే అనుకున్నాడు, ఇప్పటికీ అదే అనుకుంటున్నారు జనాలు, పిచ్చి వాళ్ళు. కాకపోతే జనాలు అంటే నేను మాట్లాడుతుంది క్రిస్టియన్స్, విశ్వాసుల గురించి, బైబిల్ పట్టుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఇప్పటికీ అలాగే అనుకుంటున్నారు, నువ్వు భక్తిగా ఉండు, దేవుడు ఇస్తాడు, ఆశీర్వదిస్తాడు, చేస్తాడు. అర్రే, ఇప్పుడు ఈ మాట లేకుండా ఈ మాటను ప్రూవ్ చేస్తున్నాడు. ఇంతకా మాట ఏంటో తెలుసా? యోబు గారి దగ్గర ఉన్న రికార్డు చూసి నేను నెంబర్ 1 ప్లేస్లో ఆయన్ని పెట్టలేదు, ఆయన్ని నెంబర్ 1 ప్లేస్లో పెట్టింది ఒక్క 2 అక్షరాలు తెలుగులో లేవు, బైబిల్ ఆ బుక్ అంతట్లో లేవు. అది ఇప్పుడు మనం స్థాపిస్తున్నాం. It is a great demonstration of one word, grace. Even though he is utterly undeserved, I made him number 1 in many, in many things. యోబు లాంటి వ్యక్తిని నెంబర్ 1 చేసింది, రిచెస్ట్, గ్రేటెస్ట్, సూపర్ అవన్నీ చేసింది దేని బట్టి అంటే because of my grace. It is not because of his record. మీ అందరికంటే వరస్ట్ సిన్నర్ యోబు గారని గాడ్ ప్రూవ్ చేశాడు ఇక్కడ. మరి అందరికంటే వరస్ట్ సిన్నర్ ఇప్పుడు క్వశ్చన్ రావాలి. ఆ 30 ఇందాక మనం చూసాం కదా 40వ అధ్యాయంలో ఆ వర్సెస్, ఆ 8 వర్సెస్ వరకు, ఆ 8 వర్సెస్ చూసిన తర్వాత అంతవరకు యోబు గారి దగ్గర ఉన్న గ్రేట్ గాడ్లీనెస్ బట్టే దేవుడు ఆయన్ని గ్రేట్ రిచెస్ట్ బ్లెస్డ్గా చేశాడు అని అనుకున్న వాళ్ళందరూ, మరి అందరికంటే పెద్ద ప్రాబ్లం ఈయన దగ్గర ఉన్నప్పుడు మరి ఫస్ట్ చాప్టర్ నుంచి ఆయనకిచ్చిన రిచెస్ ఆ బ్లెస్సింగ్స్ అన్ని దేని బట్టి ఇచ్చావు? That's how we get the light. అలాగా జ్ఞానము, దేవుని యొక్క సత్యం, ఆ వెలుగు మనకు కలుగుద్ది. ఓహో, నువ్వు యోబు గారిని గ్రేటెస్ట్ చేసింది ఆయన రికార్డు బట్టి కాదు, నీ గ్రేస్ బట్టి. మా అందరికీ తెలియదు యోబు ఏంటో, అందరికీ తెలిసినట్టు, ఆయనకి తెలిసినట్టు, సాతానికి తెలిసినట్టు he is the coolest person, greatest person in godliness అనుకుంటున్నాం కానీ, మారల్స్ అన్నిట్లో అనుకుంటున్నాం కానీ, అందరికంటే పెద్ద ప్రాబ్లం ఈయన దగ్గర ఉన్నప్పుడు చూసారా, చాలా విచిత్రంగా ఈయన ప్రాబ్లం మనుషులతో లేదు, ఈయన ప్రాబ్లం దేవునితో ఉంది. మనుషులందరికీ సూపరే, అద్భుతం, ఎంత కైండ్గా ఉన్నాడో బుక్స్, ఈ బుక్ అంతా చదువుకోండి, ఎంత స్టాండర్డ్స్తో ఉన్నాడో ఈ బుక్ అంతా, మారల్స్లో ఎంత అద్భుతంగా ఉన్నాడో. సో ఈయన ఎవరిని టార్గెట్ చేయలేదు, ఎవరిని ఢీకొట్టలేదు, ఏ మనిషిని కాదు, ఈయన ఢీకొట్టింది దేవుణ్ణే. సో పాపాలన్నింటిలో కంటే పెద్ద పాపం. So he try to do degodding God, dethroning God. He is trying to అనే మాట నేను చెప్పలేను, బట్ దేవుడు అడుగుతున్న క్వశ్చన్, ప్రభు అడుగుతున్న క్వశ్చన్స్తో ఇంకా ఆ కంక్లూజన్స్కి రావాల్సిందే.
సో బట్ దేవుడు ఫైనల్లీ చేసిన పని ఏంటో తెలుసండి? ఆయనకి దేవుడు ఏంటో కనపరుచుకున్నారు. నేను చదవలేదు కదా ఆ మాట, యా చదివాం. సో దేవుడు ఎవరో ఒక్కసారి ఆయనకి కళ్ళ ముందు చూపించిన తర్వాత అప్పుడు సారీ చెప్తున్నాడు. అప్పుడు సారీ చెప్పి మొదటిసారి అంటున్నాడు, నన్ను నేను అసహించుకుంటున్నా, ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపడుతున్నా, ఎందుకంటే ఎంతవరకు నేను ఫైట్ చేశా, తలదించకుండా ఫైట్ చేశా, ఎందుకంటే వినికిడితోనే నీ గూర్చి తెలుసుకున్నాను, కానీ ఇప్పుడు నిన్ను కన్నులారా చూస్తున్నాను కాబట్టి పశ్చాత్తాపం. ఈ మాట ఒకసారి పట్టుకునండి, చాలా చాలా ప్రాముఖ్యం. దేవుని గురించి ఒక వ్యక్తికి ఇలాంటి గ్రేటెస్ట్ పర్సనాలిటీకే ఎంతో జ్ఞానం ఉండొచ్చు. మన దగ్గర చాలా జ్ఞానం ఉంది కానీ ప్రాక్టీస్ తక్కువ, ఒబీడియన్స్ తక్కువ. కానీ ఈయన ఎంత గ్రేటెస్ట్ అంటే ఆయనకి ఎంత జ్ఞానం, ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో దానికి తగినంత ఒబీడియన్స్ కూడా ఉంది. సో అద్భుతం కదా. మనకు తెలిసిన దానికి మనకు తెలిసినంత జ్ఞానం అంత అనుభవం మనకు లేదు, ఒబీడియన్స్ లేదు. కానీ ఈయన దగ్గర రెండు ఉన్నాయి. బట్ స్టిల్ లేనిది ఏంటో తెలుసండి? Sorry, feeling sorry before God. ఎందుకంటే అది ఎప్పుడు కలుగుద్దో తెలుసండి? దేవుణ్ణి చూస్తేనే కలుగుద్ది. ఆ దేవుడు కూడా ఎవరో తెలుసండి? ఈ మాట చెప్పడానికి ఇవన్నీ చెప్తున్నా. ఆ దేవుడు కూడా ఎవరో తెలుసండి? ఎంత గొప్ప భక్తిపరుడైనా, మంచివాడైనా, జాగ్రత్త పరుడైనా, జ్ఞాని అయినా, ఎంత మంచివాడైనా, ఇలాంటి వాడు పరలోకం వెళ్ళలేడు. పరలోకానికి ఒక వ్యక్తి వెళ్ళాలంటే ఈ వ్యక్తిని తీసుకుని వెళ్ళడానికి అక్కడ ఉన్నవాడు కిందకి దిగి రావాలి. కిందకి దిగొచ్చిన దేవుణ్ణి ఎవరు ప్రత్యక్షంగా వ్యక్తిగతంగా కలుసుకుంటారో తెలుసుకుంటారో వారి పశ్చాత్తాపమే రక్షణార్థమైన పశ్చాత్తాపం. Other than that kind of repentance all are pseudo, రక్షణార్థమైనవి కాదు. కొంతమంది అన్నయ్యలు మెసేజ్లు చెప్తారు, నేను ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. జనాలు కింద లిటరల్గా పడి దొర్లేస్తారు వాళ్ళ పాపాలు బట్టి, నిజంగానే ఏడుస్తూ ఓపెన్గా ఒప్పేసుకొని కింద పడి దొర్లేస్తారు. నేను ఈ మాట చెప్పడం వల్ల పరిశుద్ధాత్మని ఆయన కార్యాన్ని నేనేం తక్కువ చేయట్లేదు, బట్ పరీక్షించుకోవడానికి చెప్తున్నాను. సో దేవుని ముందు భయపడుతూ జాగ్రత్తగానే చెప్తున్నాను. బట్ పరిస్థితి ఎలా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. <clears throat> మా ఒక మెసేజ్, మనం చెప్పే మెసేజ్ విని అందులో ఇలస్ట్రేషన్స్ బట్టో వాయిస్ మాడ్యులేషన్ బట్టో ఒక వ్యక్తి తను చేసిన వాటి విషయమై గిల్ట్ ఫీలింగ్లో పెట్టి ఆ గిల్ట్ బట్టి ఆ వ్యక్తి కింద మీద పడి దొర్లేసి ఏడ్చేసి బట్టలు చింపుకొని ఏడ్చినా కానీ still he can be lost. అద్భుతమైన మ్యూజిక్తో మనం ఆల్టర్ కాల్ సాంగ్ పాడొచ్చు. ఆ పాటకి ముందు చెప్పిన మెసేజ్కి, మన మెసేజ్లో వాడిన ఇలస్ట్రేషన్స్కి, ఛాలెంజెస్కి, పంచెస్కి అన్నిటికీ ఒక వ్యక్తి నిజంగా లిటరల్గా సిన్సియర్గానే ఆడవచ్చు, సిన్సియర్గానే నేను పాపనని చెప్పొచ్చు. But still he can be lost. There is a great possibility. దేని బట్టి ఏడుస్తారు, దేని బట్టి ఏడవాలి, దేని బట్టి ఆ రిపెంటెన్స్ రావాలి? చూడాల్సింది ఈ లోకాన్ని రక్షించడానికి, ఈ లోకంలో ఉన్న మనుషుల్ని రక్షించడానికి పరలోకాన్ని విడిచిపెట్టి ఒక ఆయన వస్తాడు, ఆయన్ని ఎరగాలి. So the biggest job here we have ఇప్పుడే చెప్పుకున్నాం కదా మొన్ననే, గుడ్ ఫ్రైడే రోజా? లేదు లేదు లేదు, మట్టలాదివారం పామ్ సండే చెప్పుకున్నాం ఈ మాట. ఎందుకంటే అది పామ్ సండే రోజే జరిగింది హిస్టరీలో. Sir we want to see Jesus అని ఆ గ్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు ఫిలిప్ గారికి. సో ఇక్కడున్న గ్రేటెస్ట్ బిజినెస్ మాకేంటో తెలుసా? వాళ్ళు వచ్చింది దేవుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొని వచ్చింది పుల్పీట్ దగ్గరికి. వాళ్ళు యేసుని చూడడానికి వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళ బిజినెస్ కూడా ప్రభువుని చూపించాలి. ప్రభువుని ఎందుకు చూపించాలంటే ప్రభువుని చూస్తేనే వచ్చే రిపెంటెన్సే అసలైన రక్షణార్థమైన రిపెంటెన్స్. దానికి మించిన any kind of repentance can be ఏంటో అదేంటో నాకు తెలియదు. అందుకే ఒక ప్యూరిటన్ రైటర్ చెప్పారు, ఈ మాట అందరూ కోట్ చేస్తారు. మీరు ఎంతవరకు అనుకుంటున్నారు కదా నేను నిజంగానే పశ్చాత్తాపడ్డానని, నువ్వు పడ్డాననుకుంటున్న పశ్చాత్తాపం కోసమే నువ్వు మరొకసారి పశ్చాత్తాపడు అని అన్నాడు. నేను ఆల్రెడీ రిపెంటెడ్ అని అనుకుంటారు చాలా మంది. నువ్వు రిపెంట్ అయ్యావనుకుంటున్నావా? నువ్వు అయిన రిపెంటెన్స్ కోసమే ప్రభువా దొంగ రిపెంటెన్స్ ప్రభువా అని రిపెంట్ అవ్వాలి. సో ఇది పైనుంచి వచ్చేదండి. ఏదో ఒక మాటతో చెప్పి నేను ఇది ఎలా ఉంటుంది అది ఎలా ఉంటుందని I cannot draw any line. ఇది ఖచ్చితంగా supernatural work of God. So నేనే తప్పిదం చేయలేదు కాబట్టి నేనెందుకు సారీ చెప్పాలి? అంతే కదా లాజిక్. అవును, నేనెందుకు సారీ చెప్పాలి? నేనేదో కాని పని చేస్తే సారీ చెప్పడంలో అర్థం ఉంది. అప్పుడు మీరు నన్ను అడగక్కర్లా, డిమాండ్ చేయక్కర్లా, నేనే చెప్తా సారీ. నేనే తప్పిదం చేయకుండా సారీ ఎలా చెప్తాను? సారీ అనే మాటకి in other words repentance అనుకో. ప్రభు దగ్గర ప్రభు నన్ను క్షమించు, నేను ఇలా చేశానని ప్రభువుని ఒప్పుకో బతిమలాడడం కోసం. అలా రిపెంట్ అవ్వాలంటే నేనేదో చేయకూడదు చేయాలి కదా, నేనేది చేయలేదు అనేది ఈయన క్లెయిమ్. అలాంటప్పుడు రిపెంట్ ఎందుకు అవుతాం? మీకు అద్భుతమైన సత్యం ఏంటో తెలుసు అంటే ఫైనల్గా చాలా మనం స్కిప్ అయిపోయాం, అన్నీ చెప్పుకోలేదు. అంటే కొన్ని కొన్ని గుర్తొస్తున్నాయి, ఇప్పుడు వాటిని మళ్ళీ రైజ్ చేసాం అనుకోండి మన టైం ముందుకు వెళ్ళిపోతుంది. కాబట్టి క్లోజింగ్కి మాట చెప్తున్నాను, మనం చేసిన పాపం బట్టి రిపెంటెన్స్, ఆ పాపం కూడా ఏ వెలుగులో చూడాలంటే ఇదిగో దేవుణ్ణి, యేసుక్రీస్తు ప్రభుని, మరి ప్రత్యేకంగా చెప్తున్నాను, దేవుడు కాదు, యెహోవా కాదు, యేసుక్రీస్తు ప్రభు అని చెప్పాల. ఇప్పుడు న్యూ టెస్ట్మెంట్ థియాలజీలో ఈ కాలంలో మాత్రం క్లియర్గా ఈ passage 42nd chapter of book of Job గురించి చెప్తే, మానవుల్ని రక్షించడం కొరకు, ఇక్కడున్న వాళ్ళని అక్కడికి తీసుకుని వెళ్ళడం కొరకు అక్కడున్న దేవుడు ఇక్కడికి దిగి వచ్చాడు. ఆయన ఎవరు అంటే యేసుక్రీస్తు అని క్లియర్గా చెప్పాలి. అలాగ నన్ను తీసుకుని వెళ్ళడానికి నా కోసం పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఇది స్టేట్మెంట్ అక్కడ చెప్పారు. నికోదేము గారు, మీరే వరి అవుతారేంటి, మీరే షాక్లో ఉన్నారేంటి, మీరే కన్ఫ్యూజన్లో ఉన్నారేంటి? ప్రపంచంలో అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఆ అందరిలో కంటే గ్రేటెస్ట్ పర్సనాలిటీ ఒక ఎగ్జాంపుల్ ఇవ్వండి. ఇప్పుడు యోబు గారిని తీసుకొని వచ్చారు. యోబు గారు కూడా ఎలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు, ఒక డిలెమాలో ఉన్నారు.
ఎందుకంటే ఎవరు ఎంత భక్తిగా ఎంత మంచిగా జీవించినా తన్ను తాను దేవుణ్ణి సమీపించలేరు. ఏ మానవుడైనా పరలోకానికి వెళ్ళాలి, దేవుణ్ణి చేరుకోవాలి అంటే ఆ మనిషిని తీసుకుని వెళ్ళడానికి ఆ దేవుడే పరలోకాన్ని విడిచి, అందుకే అక్కడ ప్రభు చెప్పారు, మనుష్య కుమారుడు, పరలోకము నుంచి వచ్చిన మనుష్య కుమారుడు తప్ప ఏ ఒక్కడును పరలోకమునకు ఎక్కిపోలేదు. సో ఎవరైనా అక్కడికి ఎక్కిపోవాలంటే మన కోసం దిగి వచ్చి మనల్ని మరలా తనతో తీసుకుని వెళ్ళే ప్రభు అయిన యేసు కావాలి. ఈ లోకాన్ని రక్షించడానికి దేవుడు. ఇప్పుడు ఫైనల్గా మెసేజ్ చూడండి. యోబు గ్రంథం అంటే ఫస్ట్ బుక్ అనమాట బైబిల్లో, హిస్టరీలో, క్రోనాలజీలో రాయించిన బుక్. ఆ బుక్లో ఫైనల్ ఎండింగ్ ఏంటో తెలుసండి, అద్భుతం. చాలా మంది ఏం చెప్తారు తెలుసా? హల్లెలూయా అని చెప్తారు. దేనికో తెలుసా? యోబు గారి జీవితంలో అన్ని కఠినమైన శ్రమలు, దుఃఖాలు, కష్టాలు, మరణాలు అన్ని దొరికి వచ్చినా కానీ ఇన్ the end దేవుడు ఎంత మంచివాడో తెలుసా? ఏమిచ్చాడు దేవుడు? అన్ని డబుల్ ఇచ్చాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. ఇలా చెప్పిన వాళ్ళకి కనీసం చాలా లేవు, ఒకటి కాదు. ఏంటి ఇన్ని పడినందుకు, ఇన్ని శ్రమలు పడినందుకు దేవుడిచ్చింది. What is the best biggest part in the book of Job అని అంటే 42nd chapter, last chapter. Last chapter ఏం జరిగింది? ఆయన పడితే పడ్డాడు కానీ, తిప్పలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు కానీ, శ్రమలు పడ్డాడు కానీ, ఏడ్చాడు కానీ, ఆ తర్వాత అంతకు మించి ప్రతీది ఆయన ఏదేది కోల్పోయాడో తిరిగి దేవుడు డబుల్ ఇచ్చాడంటే ఆహా దేవా నీకు స్తోత్రం అని 42వ అధ్యాయాన్ని బట్టి దేవుడికి స్తోత్రం చెప్పిన వాళ్ళందరూ చాలా బాధాకరమైన మాట అనడానికి, వాళ్ళు అలా చెప్పడానికి కారణం ఎవరంటే వాక్యం బోధించే అన్నయ్యలే. దేన్ని హైలైట్ చేయాలో తెలీదు, ఏది గొప్పది చూపించాలో తెలీదా? 10 మంది పిల్లలు పోతే 20 మంది పిల్లల్ని ఇచ్చారు, అది గొప్ప. దేవుణ్ణి చూశాడు, ఇది గొప్ప. ఆ దేవుడు ఎలా ఉంటాడో చూడాలని ఎవరు చాలా మంది మనకి భారతదేశ చరిత్రలో ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ని, రాజ్యాలని, సుఖభోగాలని, లగ్జరీస్ అవన్నీ వదిలేసి దేవుడు ఎవరు, ఎలా ఉంటాడు, నిజంగా ఉన్నాడా లేదని ఎంత సిన్సియర్గానో రకరకాల ప్రయత్నాలు చేసిన వాళ్ళందరితో పోలిస్తే ఈయనకి దేవుడిచ్చిన గ్రేటెస్ట్ పార్ట్ ఏంటి, బ్లెస్సింగ్ ఏంటి అంటే ఈయన కోల్పోయిన వాటన్నిటికంటే దేవుడు డబ్బులు ఇచ్చాడని ముగించడం. ఇదిగో దేవుడు కూడా అది ఫస్ట్ రాయకుండా దీన్ని ఎందుకు చివరిగా రాయించారు తెలుసండి? మీ దృష్టికి ఏది గ్రేటెస్ట్ చూద్దామని టెస్ట్ అనుకుంటున్నాను నేను. మీ దృష్టికి ఏది గ్రేటెస్ట్? ఈ పేజ్ వెనకాతలు ఉన్నదా, ఈ పేజ్ కిట్ ఉన్నదా? ఈ పేజ్ కిట్ ఉన్నదైతే దేవుడు ఆయన కోల్పోయిన వాటన్నిటికీ డబుల్ ఇచ్చాడు. అబ్బా దేవానికి స్తోత్రం, నువ్వు మళ్ళీ ఇచ్చావు, మళ్ళీ ఇచ్చావు, ఇంకా ఎక్కువ ఇచ్చావు, ఇంకా ఎక్కువ ఇచ్చావు, నువ్వు సూపర్, అద్భుతం. ఇదా నీకు గొప్పగా కనిపిస్తుంది, ఇదా గొప్పగా కనిపిస్తుంది. ఇది ఎవరికండి గొప్పగా కనిపిస్తుంది?
తిప్పలు పడితే తిప్పలు పడ్డాడు, ఏడిస్తే ఏడ్చాడు, కానీ ఈ శరీరంతో ఉన్నప్పుడు దేవుణ్ణి చూశాడు. నిజంగా దేవుడు ఉన్నాడు, ఈయన చూశాడు. ఇందులో ఈ పాట అంతా విని చివరికి వచ్చేసరికి ఎంతకీ ఏం జరిగింది, ఎంతకేం ఫస్ట్ టైం ఈ పాట వింటున్న వాళ్ళు, ఫస్ట్ టైం యోబు గురించి సీక్రెట్స్ వింటున్న వాళ్ళు, అంతవరకు యోబు గురించి ఏం విన్నారు? అరే ఈ రాజ్యాలన్నింటిలో యోబు అనేవాడు ఉన్నాడు రా, ఆయనే సూపర్ రా, రిచెస్ట్ గ్రేటెస్ట్ అంత ఎంత అని చెప్పుకున్నారు. బట్ ఇప్పుడు ఆయన ఒరిజినల్ స్టోరీ అంతా పాటలో వచ్చేసింది. దేవుడు ప్రపంచం అంతా పాట పాడించేస్తున్నాడు. ఆ పాట వచ్చినప్పుడు ఓహో ఇదా జరిగింది, ఇదా జరిగింది అంటే యోబు గారంత అంత మంచిగా అంత గొప్పగా ఉన్నా కానీ పరలోకం వెళ్ళలేము. కానీ అలాంటి వాళ్ళు కూడా పరలోకం వెళ్ళడానికి, అలాంటి వారిని పరలోకం తీసుకుని వెళ్ళడానికి పరలోకం నుంచి దేవుడే దిగొచ్చి నేను ఇలా ఉంటానని చూపిస్తే అప్పుడు దేవుని దగ్గర క్షమాపణ కోరాడు. అంతవరకు తన గురించి తాను ఎక్కడ క్షమాపణ చెప్పలేదు. ఎప్పుడు క్షమాపణ చెప్పాడో తెలుసా? ఇది కూడా ఇంకొక థీమ్. ఈ థీమ్లో కూడా ఒకసారి మెసేజ్ చెప్పా, యూట్యూబ్లో ఉంటుంది అనుకుంటా. ఆ థీమ్ ఏంటో తెలుసండి, తనకు అన్ని రిచెస్ ఇచ్చినా still he lost, he missed the point. ఆయనకి రిచ్నెస్ లో గ్రేటెస్ట్ రిచ్నెస్ ఇచ్చాడు, still he missed the point. Richness కాదు, జ్ఞానంలో గ్రేటెస్ట్ జ్ఞానం దేవుడు ఇచ్చాడు, wisdom, but he still missed the point. అంత గొప్ప జ్ఞానం, అసలైన జ్ఞానమే కలిగి ఉంది, but still he missed the point. ఇంకో మూడో చెప్తున్నాను చూడండి, ఇది ఇంకా ఘోరమైనది. ఈ మనం ఎవ్వరు పడనన్ని ఘోరమైన శ్రమలు పడ్డాడు, but still he missed the point. చూసారా, ఇంత రిచెస్ట్ బ్లెస్సింగ్స్ ఉన్నా అసలు జరగదు. ఈ ప్రపంచంలో ఎవరికి లేనంత జ్ఞానం ఉన్నా అసలు పాయింట్ మిస్ అవుతారు. అన్నిటికంటే ఘోరమైన శ్రమలు పొందినా still we can be loss. ఇన్ని దెబ్బలు పడినప్పుడైనా పాయింట్కి రావాలా? అప్పుడు కూడా పాయింట్కి రాలేదు. ఇంతకీ మిస్ అవుతున్న పాయింట్ ఏంటి? మీరేమైనా చెప్తారా? మీకేమైనా అర్థమైతే? ఆల్రెడీ చెప్పేసుకున్నాం. What's that point? అంత గ్రేట్ రిచెస్ కూడాను ఆ ఎండింగ్కి తీసుకురాలేదు ఆయన్ని. అంత గ్రేట్ విజ్డమ్ కూడాను ఆ ఎండింగ్కి తీసుకుని రాలేదు ఆయనకి. సో విజ్డమ్ కూడా వేస్టే ఒకదాని ముందు, రిచెస్ కూడా వేస్టే ఒకదాని ముందు. ఇంత గొప్ప ప్రాబ్లమ్స్ సఫరింగ్స్ ఫేస్ చేశాడు కదా, ఈవెన్ సఫరింగ్స్ కూడా వేస్ట్. ఎందుకు? ఆ సఫరింగ్స్ వల్ల అయినా పాయింట్కి వచ్చి ఉంటే బాగుండేది. Still he missed the point. అన్ని సఫరింగ్స్లో ఉన్నాడు, సఫర్ అవుతూనే ఉన్నాడు, కానీ స్టిల్ మిస్డ్ the point. అలాంటి మిస్ అయిన పాయింట్ కేవలం ఒకే ఒక్క పని వల్ల, ఒకే ఒక్క ఇష్యూ వల్ల he got that point. What is that? ఈ మానవ జీవితంలో తిన్నా తినకపోయినా, అనుభవించినా అనుభవించకపోయినా, ఎంత జ్ఞానం సంపాదించుకున్నా మిస్ అయిపోతారు. కానీ మిస్ అవ్వడం ఏంటి? అఫ్ కోర్స్ మన మెయిన్ పాయింటే అది, పరలోకం వెళ్ళడానికి. సో రక్షణ కలగడం, పరలోకం దేని బట్టి వెళ్తారంటే దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తే ఏదో టైంలో తెలుసుకుంటామా? తెలుసుకోలేము. పోనీ ఒకవేళ కంప్లీట్గా నెగిటివ్ సెన్స్లో ఘోరమైన శ్రమల్లో పడినా కానీ అందులోకి రాలేము, ఆ విషయం తెలుసుకోలేము. కాబట్టి ఒక వ్యక్తి రక్షణ పొందాలంటే రిచెస్ వల్ల కాదు, సఫరింగ్స్ వల్ల కాదు, జ్ఞానం వల్ల కాదు, యేసుక్రీస్తు వల్ల మాత్రమే సాధ్యం. అది కూడా ఆయన తను ఇష్టపూర్వకంగా దిగి వచ్చి ఒక వ్యక్తికి ఆ ఎన్లైటన్మెంట్ ఇచ్చితే తప్ప.
ఈ మాటలు నేను పదే పదే అటు తిప్పి ఇటు తిప్పి ఎవరిని హైలైట్ చేస్తున్నాను, దేన్ని హైలైట్ చేస్తున్నాను? Knowing Christ. పౌలు గారు పదే పదే చెప్పారు ఈ మాట. ఫిలిప్పీ పత్రిక తీసుకోండి, కొలసి పత్రిక తీసుకోండి. నేను నా ముందు ఒకటే ఒకటి గోల్గా పెట్టుకున్నాను, in order to know Christ, knowing Christ. క్రీస్తును ఎరుగు నిమిత్తం అంతా నేను ఇలా వదిలేసా, పెంటగా చేసుకున్నా. స్టిల్ ఎన్నో గొప్ప గొప్ప మాటలు. ఈ మాటలన్నింటిలో ఒకే ఒక హై పాయింట్, ఒకే అద్భుతమైన సత్యం, క్రీస్తుని వ్యక్తిగతంగా కలుసుకోవడం, ఎరగడం. దానివల్ల వచ్చే ఆ స్పిరిచువల్ ఆ ఇది వేరు. ఒకవేళ క్రీస్తుతో ఎలాంటి సంబంధం కానీ ఇది కానీ ఒక వ్యక్తికి కలగకుండా మనం ఎంత ప్రయత్నించినా వాళ్ళు బోరింగ్గా ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళని బోర్ ఫీల్ అవ్వకుండా వాళ్ళని ఎలాగో ఇంట్రెస్ట్ కలిగించాలని మనం ఇలస్ట్రేషన్ల కోసం వెతుక్కోవాలి, బైబిల్ కోసం కాదు. ప్రీచ్ చేసే వాళ్ళకి మాట అర్థమవుతుంది, వాక్య పరిచర్య చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంక వీళ్ళకి ఏం చెప్తే వీళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలంటే మనం ఎక్కడ లేని ఇలస్ట్రేషన్స్ అంతా తెచ్చి వాళ్ళ నెత్తిన కొట్టాలి, ఏడిపించడానికి, నవ్వించడానికి, ఆహా అనిపించడానికి. దానికి లేదా పవర్, ఎందుకంటే వాటికి లైఫ్ లేదు. లైఫ్ ఉన్నది ఇదిగో ఈ దేవుని వాక్యానికే ఉంది. ఈ దేవుని వాక్యం వాళ్ళు వినడానికి, ఆసక్తి కలిగించడానికి రకరకాలుగా ప్రయత్నించవచ్చు, బట్ ఈ ప్రయత్నం అయితే వేస్ట్ కాదు. సో ఇంతవరకు మీతో చేస్తున్న ఈ పని ఏంటో తెలుసండి, ప్రభు అయిన యేసుని ఎరిగారా, వ్యక్తిగతంగా కలుసుకున్నారా? మీరు ఎంత సంపాదించినా అది మిమ్మల్ని రక్షించదు. పోనీ అలాగని పోనీ మీరు ఎన్ని శ్రమలు పడినా అది మిమ్మల్ని రక్షించదు. మిమ్మల్ని రక్షించేది ఒకటే ఒకటి ఉంది, ప్రభు అయిన యేసు. ఎలాగా? తన్ను తాను మీకు కనపరుచుకోవాలి, మీరేంటో ఆయనే చెప్పాలి. చూసారా, తన ఫ్రెండ్స్ చెప్తే ఈయన ఏమైపోయాడు, రిటాలియేట్ అయిపోయాడు, అంటే తిరగబడ్డాడు. కానీ ప్రభు తన హృదయాన్ని ఓపెన్ చేస్తే ఈయనేం చెప్పలేదు. సో ఒక ప్రీచర్ ఒక లైఫ్ని బాగా ఓపెన్ చేసి ప్రజల యొక్క సిన్ ఏంటో చూపించాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చర్చిలో ఎక్కువ కాలం ఉండరు. కొన్నాళ్ళు ఆహా ఓహో అంటారు ప్రసంగికులు అయ్యగారికి, బట్ ఖచ్చితంగా భరించలేరు. ఇంకొకరు సిన్ను చూపిస్తే ఏం తిట్టాడు అన్న కడిగేశాడు అనుకుంటాం. అదే ఏదో ఒక రోజు మన మీదకి వస్తుంది. ఆ గన్ అటు నుంచి వాళ్ళ నుంచి వీళ్ళ నుంచి కాదు, మన మీదకి వస్తుంది ఒక రోజు, అప్పుడు భరించలేం. ఎంత వెల్ రెస్పెక్టెడ్ స్పిరిచువల్ ఫాదర్ అయినా కానీ భరించలేం. ఎందుకంటే మనందరం sinners, very self centered, self respect, self esteem ఇవన్నీ ఉన్నవాళ్ళం కాబట్టి భరించలేం. అదే దేవుడు చేస్తే అక్కడ ప్రైడ్ రాదు, హంబుల్నెస్ వస్తుంది, బ్రోకెన్నెస్ వస్తుంది. మరొకసారి మాట చెప్తున్నాను, బ్రోకెన్నెస్ లేని ఒబీడియన్స్ ఖచ్చితంగా అది సెల్ఫ్ రైచియస్నెస్. మీరు 100% ఒబీడియంట్ అయినా స్టిల్ మీరు నరకానికి వెళ్తారు. ఏ ఒబీడియన్స్ నరకానికి తీసుకుని వెళ్దంటే రిపెంటెన్స్ ఉన్న ఒబీడియన్స్ నరకానికి తీసుకుని వెళ్దు. ఒబీడియన్స్ ఉంటే రిపెంటెన్స్ ఎందుకు ఉంటుంది?
See, a big problem. Obedience, 100% obedience ఉన్నప్పుడు రిపెంటెన్స్ ఎందుకు ఉంటుంది? రిపెంటెన్స్ అంటే సేయింగ్ సారీ అనుకుందాం. నేను అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా మంచిగా ఉన్నప్పుడు సారీ ఎందుకు చెప్పాలంటారు ఎవరైనా? ఒబీడియన్స్ ఉన్నప్పుడు రిపెంటెన్స్ ఎందుకు ఉంటుంది? అగైన్ ఇక్కడ దేవుడు క్లెయిమ్ చేస్తున్నది ఏంటో తెలుసా? మీ ఒబీడియన్స్ ఒబీడియన్స్ కాదు సార్, మీరు అనుకుంటున్నారు ఒబీడియన్స్ అని. No, that isn't. So రిపెంటెన్సే అసలైన ఒబీడియన్స్. ఈ మాట చెప్తే కొంతమంది చాలా సీరియస్గా ఉండొచ్చు, కొంతమంది నవ్వుకోవచ్చు. బట్ ఈ విషయం కూడా తెలియపోతే ఎలాగా క్రిస్టియన్ ప్రీచర్స్, క్రిస్టియన్స్కి ఇది మీకే తెలుసు. సో దీని దగ్గర మనం ఇతరులకు ప్రీచ్ చేసినప్పుడు ఒబీడియన్స్ ప్రీచ్ చేయాలి, కాదంటం లేదు. బట్ ఒబీడియన్స్ మనం ప్రీచ్ చేస్తున్నప్పుడు వాళ్ళ నుంచి మన ఫస్ట్ డిమాండ్ ఏంటంటే, ప్రీచర్గా ఫస్ట్ డిమాండ్ ఏంటంటే రిపెంటెన్స్. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఆ ఒబీడియన్స్లో that you are proved that you are disobedient. Obedience గురించి మనం మెసేజ్ చెప్తామా? ఒబీడియన్స్ ఏ ఏ విషయాల్లో ఎలా ఉండాలో మెసేజ్ చెప్తామా? చెప్తున్నప్పుడే ఆ వ్యక్తికి మనం ఏం చేయాలి? ఆఫ్ కోర్స్ మీరే, మీ గురించి అయినా నా గురించి అయినా వెలగాల్సిన లైట్ ఏంటంటే ఆల్రెడీ నేను డిసొబీడియంట్, దానికోసం ఫస్ట్ నేను సారీ చెప్పాలి. Of course in other words repent, brokenness, అందులో నుంచి వచ్చే ఒబీడియన్సే ఒబీడియన్స్ అనియా. మళ్ళీ మాట చెప్తున్నాను, రిపెంటెన్స్లో నుంచి వచ్చిన ఒబీడియన్సే ఒబీడియన్స్. అది ఎంతైనా పర్వాలేదు, ప్రభువే చెప్పారు, ఒకరు 100 అంతలు, ఒకరు 60 అంతలు, ఒకరు 30 వంతులు ఫలిస్తారని. సో 30 వంతులు అంటే చాలా తక్కువే. 100 ఫలించే వ్యక్తితో పోలిస్తే 30% ఫలించే వాళ్ళు ఒబీడియంట్గా ఉన్న వాళ్ళు తక్కువే. బట్ స్టిల్ పర్వాలేదు, ఇదిగో ఇందులో నుంచి రావాలి. అలాంటి రక్షణార్థమైన ఆ రిపెంటెన్స్ ఎప్పుడు వస్తుందంటే, ఇదిగో ఈ వాక్య భాగమే ప్రూఫ్. దేవుణ్ణి వ్యక్తిగతంగా కలుసుకున్నప్పుడు. ఆ దేవుడు కూడా ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు, ప్రభు అయిన యేసుక్రీస్తుని వ్యక్తిగతంగా కలుసుకున్న వ్యక్తే అసలైన రిపెంటెన్స్. ఆ వ్యక్తికి మనం ఇంట్రెస్ట్ గురించి చెప్పక్కర్లేదు, ప్రభువుని వెంబడించి గురించి అస్సలు మనం ఓ నెత్తి నేరు కొట్టుకొని ఏడవక్కర్లేదు. There is life. Life ఉందంటే చాలు, ఏదో చిన్న మార్పు ఉంటుంది, ఈ రోజు కాకపోతే రేపు ఉంటుంది. సో లైఫ్ లేకపోతేనే ఎంత ప్రయత్నం చేసినా స్టిల్ వాళ్ళు బోరింగ్గానే ఫీల్ అవుతారు. వాళ్ళని పట్టుకొని చర్చికి రావడానికి ఎన్నో తిప్పలు పడాలి. So we have to pray for them for their real repentance. అది కూడా ఎప్పుడంటే వాళ్ళు ప్రభువుని కలుసుకునేటప్పుడు. సో వాక్యం చెప్పే చాలామంది we are so sorry ప్రభువా, మేము సెల్ఫ్ రైచియస్ పీపుల్ని తయారు చేస్తున్నాం, ఒబీడియంట్ పీపుల్ని తయారు చేస్తున్నాం. సంతోషమే, ఒకవేళ వాళ్ళు ఒబీడియన్స్ రిపెంటెన్స్ నుంచి వస్తే సంతోషమే. కాకపోతే రిపెంటెన్స్ అనేది అసలు బ్రోకెన్నెస్, హంబుల్నెస్ అనేది లేకుండా మంచిగా ఉన్నాం, జాగ్రత్తగా ఉన్నాం అని అనుకుంటే ఒకసారి ప్రశ్నించుకోవాలి. బట్ దేవుడు మాత్రం విడిచిపెట్టడు. చూసారా, the good news ఏంటో తెలుసా? ప్రభు అయితే వాళ్ళని విడిచిపెట్టడు. ఒకరోజు కాకపోతే ఒకరోజు, మరొక పరిస్థితులతో కాకపోతే ఇంకొక ఛాలెంజెస్తో ఖచ్చితంగా వాళ్ళని దర్శిస్తాడు, కలుసుకుంటాడు. అప్పుడు వాళ్ళు విరిగి నలిగిన హృదయంతో ప్రభువుని ప్రేమిస్తారు. I'm so sorry, I'm so sorry.
That's how we all will be blessed for his glory. ప్రభు మనల్ని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ తండ్రి, నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాము. పరలోకము నుంచి వచ్చిన మనిషి కుమారుడు తప్ప పరలోకమునకెక్కిపోయిన వాడెవడును లేడు అని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ రోజు సాయంత్రం నీ సేవకుడు నికోదేము గారితో ఆ మాటలన్నీ చెప్పడంలో అర్థం, మీరైనా ఎవరైనా పరలోకానికి వెళ్ళాలి అంటే సార్, అక్కడున్న దేవుడు ఇక్కడికి దిగొచ్చి నేనే అని తన్ను తాను కనపరుచుకొని పరిచయం చేసుకోవాలి. అలాగా మమ్మల్ని అందరినీ రక్షించడానికి పరలోకాన్ని వీడి వచ్చిన నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని మేము ముద్దు పెట్టుకోవాలి. ఇప్పుడే ఆయన ముందు మేము బ్రేక్ అవ్వాలి because of our sin and sinfulness. That's how we can be blessed. Please మమ్మల్ని ఆశీర్వదించండి. ఈ ఆశీర్వాదం మా ద్వారా అనేక మందికి వెళ్ళినట్లు please bless us to preach repentance in his name. లూకా సువార్తలో ప్రభువే చెప్పినట్లు మా తండ్రి, మేము ఆయన పేరట మారు మనస్సును ప్రకటించువారుగా మీ కొరకు బలమైన సాక్షులుగా చేయమని ఈ ప్రార్థన మీలాంటి పరిశుద్ధమైన దేవుడు ఆలకించడానికి మాకున్న ఒకే ఒక్క మార్గం, అవకాశమైన యేసుక్రీస్తు ప్రభు పేరట అడిగి పొందియుండి మిమ్మల్ని స్తుతిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్.